Hi friends, welcome to Shyam Institute daily current affairs. September ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి సెప్టెంబర్ ఒకటి సో ప్రధానమైనటువంటి అంశం చూసినట్టయితే ఇక్కడ సెప్టెంబర్ ఒకటి మనము ఎలా నిర్వహిస్తాము అంటే సెప్టెంబర్ ఒకటి నుండి ఏడు మనకు ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. అదేంటంటే జాతీయ పోషణ వారోత్సవాన్ని నిర్వహిస్తామండి. జాతీయ పోషణ వారోత్సవం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. అంతేకాకుండా సో మనకి ఇక్కడ ఏంటంటే ఇది నైన్టీన్ ఎయిటీ టూ నుండి అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరం నుండి నిర్వహిస్తున్నారు. Ministry of the women and child department వాళ్ళు ఈ యొక్క వారోత్సవం నిర్వహిస్తారు. లాస్ట్ ఇయర్ అయితే ఈ యొక్క అంటే ప్రతి నెల కూడా ఈ సెప్టెంబర్ నెల మొత్తం కూడా మనం పోషణ మాసంగా నిర్వహిస్తారు. ఆ విషయం కూడా గమనించాలి. సో సెట్ సెప్టెంబర్ మొత్తం నెలంతా కూడా సెప్టెంబర్ ఈ వన్ మంత్ అంతా కూడా పోషణ మాసం ఉంటుంది. Only first week of the September అయితే మనకి ఏంటంటే నేషనల్ ఒక న్యూట్రిషన్ వీక్గా జాతీయ పోషణ వారోత్సవం అంటే సెప్టెంబర్ ఒకటి నుండి సెప్టెంబర్ ఏడు. సో ఈ సంబంధించినటువంటి ఒక వారోత్సవాన్ని మనకి ఇక్కడ జాతీయ పోషణ వారోత్సవం నిర్వహిస్తారు. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే వరల్డ్ ఆఫ్ the flavours అనే ఒక ఇతివృత్తం ఇవ్వడం జరిగింది. వరల్డ్ ఆఫ్ the flavours అని చెప్పేసి అంటాం. ఏంటి ఇక్కడ ప్రయత్నం కంటే పోషణ సంబంధించిన విషయాలపైన అవగాహన కల్పించాలి. పర్టికులర్గా ప్రెగ్నెంట్ ఉమెన్ కానివ్వండి, లేదా లాక్టేటింగ్ ఉమెన్ అంటే ఒక సమ్ బాలింతలు కానివ్వండి, దాంతోపాటు పాలిచ్చే తల్లి తల్లులు కానివ్వండి, తర్వాత చిన్నపిల్లలకి వీళ్ళకి ఖచ్చితంగా ఒక పోషకాలు అందించాలని ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఈ వరల్డ్ ఆఫ్ the flavours అనే ఒక ఇతివృత్తాన్ని సో ఇవ్వడం అనేది జరిగిందండి. అంతేకాకుండా మన భారత ప్రభుత్వం కూడా ఒక వీళ్ళందరూ కూడా ఒక మంచి పోషకాలు అందించాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోనే పోషణ్ అభియాన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదొక అంశం. అంతేకాకుండా మరో అంశం గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పోషణ మాసంలో ఓన్లీ ఒక గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి, తర్వాత పిల్లలకి ఒక పోషణ విలువలు తెలియడంతో పాటుగా సో అందరూ కూడా ఒక సమతుల ఆహారం ఇవ్వాలి. అంతేకాకుండా ఇప్పుడు ఆకలి లేని ఒక సమాజం తయారు చేయాలి. ఎందుకోసం అంటే మనకి ఫ్రెండ్స్ మనందరూ కూడా తెలుసు ఏంటంటే zero hunger, sustainable development goals అనేది ఉంది. ఐక్యరాజ్యసమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రకటించింది. రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను మనం చేరుకోవాలి. మరి ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాల చేరికలో సాధనలో భాగంగా సో ఇక్కడ మనకేంటంటే జీరో హంగర్ అనేది ఉంది. మనకేంటంటే ఇక్కడ మనకు ఒక ఆకలి లేని సమాజం ఉండాలి ఒక అనేది ఒక సుస్థిరాభివృద్ధి లక్ష్యం ఉంది. రెండవ సుస్థిరాభివృద్ధి లక్ష్యం. మొదటి సుస్థిరాభివృద్ధి లక్ష్యం అయితే పేదరికం లేకుండా అంటే నో పావర్టీ, రెండవది అయితే జీరో హంగర్ అంట. అలాంటిది మనం సాధించాలి అని చెప్పేసి ఒక ప్రధానమైన ఉద్దేశం కూడా ఇందులో కనబడుతుందండి. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఇక్కడ ప్రపంచ ఆకలి సూచిక కూడా ఉంది. నూట పదహారు సంవ నూట పదహారు దేశాల్లో మనం ఆకలి సూచికని తయారు చేయడం చేసుకోవడం జరిగింది ఐక్యరాజ్య సమితి నేతృత్వంలో. అయితే మనం ఆకలి ఆకలి ఒక సూచీలో అయితే మనం హంగర్ ఇండెక్స్లో నూట ఒకటో స్థానంలో ఉన్నాం. అంటే ఇక్కడ మన దగ్గర ఇంకా ఆకలి ఉన్న సమాజం కనబడుతుందని చెప్పి చెప్పవచ్చు అనమాట. అదొక అంశం మనకు కనబడుతుంది. ఎన్నో కార్యక్రమాలు చేపట్టినప్పుడు కూడా సో ఆ స్థాయిలో ఉంది. సో మనకి ఈ వారోత్సవాల పైన ఈ వీటిపైన మనకి ఎగ్జామ్లు అడుగుతున్న సందర్భం, ఈవెన్ మనకి ఇక్కడ ఇండెక్సెస్ పైన కూడా అడుగుతున్నాడు. ఈ మధ్యకాలంలో జరిగిన పోటీ పరీక్షలు అయితే మన తెలంగాణ constable ఒక సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే వరల్డ్ కాంపిటేటివ్ ఇండెక్స్లో, వరల్డ్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్లో అంటే ప్రపంచ పోటీతత్వ సూచీలో మనం భారతదేశం ఎన్నో స్థానం ఉంది, ఇలాంటి క్వశ్చన్ మనకు అడగడం జరిగింది థర్టీ సెవెన్. సో ఇక్కడ కూడా మనకి ప్రపంచ ఆకలి సూచికలు భారతదేశం ఎన్నో స్థానం ఉందని నూట ఒకటవ స్థానం ఉంది. మరో అంశం గమనించాలి, ఇంపార్టెంట్ డేట్స్ విషయంలో కానీ వారోత్సవాల విషయంలో కానీ జాతీయ పోషణ వారోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తామంటే సెప్టెంబర్ ఒకటి నుండి ఏడు. జాతీయ పోషణ నెల పోషణ మాసంగా సెప్టెంబర్ మంత్ నిర్వహిస్తాము. ఇప్పుడు లాస్ట్ టైం కూడా మనం నిర్వహించాం ఆగస్ట్ ఇరవై మూడు నుండి సో సెప్టెంబర్ ఒకటి వరకు అయితే ప్రపంచ నీటి వారోత్సవం నిర్వహించాం. ఆగస్టు ఒకటి నుండి ఏడైతే ప్రపంచ తల్లిపాల వారోత్సవాన్ని కూడా మనం నిర్వహించుకోవడం అనేది జరిగిందండి. సో ఆ నేపథ్యం ఇక్కడ ఇంపార్టెన్స్గా చూసుకోవాలండి. ఓకేనా. మరి ప్రజెంట్ అయితే కేంద్ర మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రిగా minister for the women and child డెవలప్మెంట్గా పనిచేస్తున్న వారు వారే ఒక స్మృతి ఇరానీ అండి. ఓకేనా, స్మృతి ఇరానీ. సో ఆ నేపథ్యం కూడా చూసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఏంటంటే బయోడైవర్సిటీ కన్జర్వేషన్ అంటే జీవ వైవిధ్య సంరక్షణ అండి. జీవ వైవిధ్య సంరక్షణ. మరి జీవ వైవిధ్య సంరక్షణ గురించి ఓకేనండి, జీవ వైవిధ్య సంరక్షణ గురించి సో ఫ్రెండ్స్ గమనించాలి. ఇక్కడ భారత ప్రభుత్వం సో ఇటీవల ఏ దేశంతో ఒప్పందం చేసుకుందంటే నేపాల్ దేశంతో ఒక అవగాహన ఒప్పందం చేసుకుంది. అంటే India made a memorandum of the understanding అంటే ఎంఓయు అంటే అవగాహన ఒప్పందం చేసుకుంది నేపాల్. సో ఫర్ which ఏ విషయంలో అంటే but for the biodiversity conservation. So ఒక ఈ విషయాన్ని కేంద్ర మన కేంద్ర అటవీ పర్యావరణ మరియు శీతోస్థితి మార్పుల మంత్రిత్వ శాఖ అయినటువంటి వారు దీన్ని అధికారికంగా ధృవీకరించడం అనేది జరిగింది. కాబట్టి అంటే నేపాల్కి భారతదేశం మధ్య మనకి ఇక్కడ ఒక సరిహద్దు ఉంది. ఆ ప్రాంతంలో ఇరు దేశాల మధ్య కూడా జీవ వైవిధ్య సంరక్షణ గురించి ఇరు దేశాలు కలిసి పనిచేయబోతున్నాయి అనమాట. ఎందుకోసం అంటే జీవ వైవిధ్యానికి ఒక పెద్దపీట వేస్తున్న సందర్భం అనేది ప్రపంచవ్యాప్తంగా కనబడుతుంది. ఆ నేపథ్యం చూసుకోవాలి. మరి ప్రజెంట్ అయితే కేంద్ర అటవీ పర్యావరణ వాతావరణ మార్పుల మంత్రిగా మంత్రిగా ఎవరు పనిచేస్తున్నారు అన్నప్పుడు వారే భూపేందర్ యాదవ్ అండి. ఎవరంటే భూపేందర్ యాదవ్ పనిచేస్తున్న అంశాన్ని ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. మరో అంశం ఇక్కడ చూడాలి, జీవ వైవిధ్యం అంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఏదైతే మనకు మే ట్వంటీ టూ ఉందో మనము ప్రపంచ జీవ వైవిధ్య దినోత్సవంగా వరల్డ్ బయోడైవర్సిటీ డేగా మనం నిర్వహిస్తామండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక లివా Miss Diva Universe two thousand twenty two. మరి ఇటీవల కాలంలో ఈ బ్యూటీ కాంటెస్ట్, ఈ అందాల పోటీలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ అందాల పోటీలకి two thousand twenty one Miss Universe అయినటువంటి మన భారతీయ మహిళ అయినటువంటి అన్నజ్ సంధు కౌర్, ఎవరైనా అన్నజ్ సంధు కౌరు దీనికి ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. సో విజేతలకి ఒక టైటిల్స్ని ప్రదానం చేయడం జరిగింది. మరి ఈ యొక్క సందర్భంగా లివా మిస్ దివా లివా అనే సంస్థ దీన్ని మిస్ దివా యూనివర్స్ అనే పోటీ నిర్వహించింది. టూ థౌజండ్ ట్వంటీ టూ ఈ టైటిల్ టైటిల్ పొందినటువంటి కర్ణాటక చెందిన మహిళనే దివితారాయ్. ఇందులో అయితే మిస్ దివా సూపర్ నేషనల్ సంబంధించి ఒక టైటిల్ పొందినవారు తెలంగాణకు చెందినటువంటి ఒక నా ప్రజ్ఞ అయ్యగారి వాళ్ళు. సో వీరు ఒక మహిళ ప్రజ్ఞ అయ్యగారి. సో ఈ యొక్క లివా మిస్ దివా సూపర్ నేషనల్ ఒక నా టైటిల్ పొందడం అనేది జరిగిందండి. ఈ టైటిల్ని ఎవరు ఎవరు అందించారంటే అన్నజ్ సంద్ గౌర్. అంతేకాకుండా ఈ యొక్క Miss Diva Universe two thousand twenty two పోటీలో ప్రైడ్ ఆఫ్ ఇండియా అనే టైటిల్ని ఒక సంబంధించినటువంటి పత్రిక గ్రూప్కి, ఒక న్యూస్ పేపర్ గ్రూప్కి ఇవ్వడం జరిగింది. టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళకి ప్రైడ్ ఆఫ్ ఇండియా అని సంబంధించినటువంటి ఒక అవార్డు కూడా ఇవ్వడం జరిగిందండి. మనకి ఇక్కడ మనకి బ్యూటీ కాంటెస్ట్లో కూడా బిట్లు అనేది వస్తున్నాయి కాబట్టి ఆ నేపథ్యం చూసుకోవాలండి. సో మరికొన్ని అంశాలు చూసినట్లయితే సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్లో Bloomberg billionaires index two thousand twenty టూను విడుదల చేయడం జరిగింది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక ధన ధనవంతుల జాబితా అన్నమాట. ఈ బ్లూంబర్గ్ సంస్థ చేత విడుదల చేయబడింది billionaires index two thousand twenty two. ఇందులో అయితే మొదటి మూడు స్థానాల్లో నిలిచిన వారైతే ఇక్కడ చూసినట్లయితే Elon Musk, Jeff Bezos, Gautam Adani. First time అనండి. ఎందుకోసం అంటే గౌతమ్ అదానీ ఈ మధ్యకాలంలో ఆసియాలో అత్యంత ధనవంతుడిగా ఇలా లిస్టులో వస్తున్నారు. కాబట్టి మన భారతీయుడైనటువంటి గౌతమ్ అదానీ, సో వీరు నూట ముప్పై ఏడు ఒక బిలియన్ డాలర్స్ల ఒక సంబంధించినటువంటి ఒక సంపదతో అతను మూడో స్థానంలో నిలవడం జరిగిందండి. కాబట్టి మనకి మొదటి స్థానం నిలిచిన వారైతే ఎలన్ మస్క్, రెండవ స్థానంలో జెఫ్ బెజోస్, మూడో స్థానంలో గౌతమ్ అదానీ. సో మన ఇండియన్ అన్నమాట. సో ఏ సంస్థ ఇటీవల కాలంలో ప్రపంచంలో అత్యంత ధనవంతులైనటువంటి ఒక ధనవంతుల వ్యక్తుల యొక్క జాబితాలో గౌతమ్ అదాని మూడో స్థానంలో నిలిచాడంటే బ్లూంబర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్లో. మొదటి రెండు స్థానాల్లో ఎలన్ మస్క్. సో మరి ఎలన్ మస్క్ అయితే రెండు వందల యాభై ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లతో మొదటి స్థానంలో ఉన్నాడు. జెఫ్ బెజోస్ అయితే నూట యాభై మూడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లతో రెండవ స్థానంలో నిలిచాడు. అయితే ఎలన్ మస్క్ వీరు స్పేస్ ఎక్స్ అనే ఒక సంస్థ, ఏదైతే స్పేస్ ఎక్స్ అనే సంస్థ ఉందో ఈ స్పేస్ ఎక్స్ అనే ఒక సంస్థకి వారు ఒక వ్యవస్థాపకుడిగా ఉన్నారు. ఇది ఒక అంతరిక్ష పరిశోధన సంస్థగా ఎన్నో విజయాలు కూడా నమోదు చేస్తుంది. అంతేకాకుండా టెస్లా అనే సంస్థ మనకి ఇక్కడ ఆటోమొబైల్ సంస్థ అనేటువంటి అమెరికా దేశానికి చెందినటువంటి టెస్లా, టెస్లాలో కూడా వన్ ఆఫ్ the కో ఫౌండర్స్గా ఎలన్ మస్క్ ఉన్నారనమాట. సో జెఫ్ బెజోస్, సో మరి అమెజాన్ వ్యవస్థ, అమెజాన్ అనే ఈ కామర్స్ వ్యవస్థకి సో వీరు వ్యవస్థాపకుడిగా ఉన్నారు. అండ్ ఒక సిఓ కూడా పనిచేశారు. ప్రజెంట్ అయితే అమెజాన్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న వారైతే ఆండీ జాసీ అండి. సో వారు అంతేకాకుండా ఈ యొక్క అంతరిక్ష పరిశోధనలపైన మక్కువతో ఇష్టంతో జెఫ్ బెజోస్ ప్రారంభించినటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థనే ఏదంటే బ్లూ ఆరిజిన్ అనే ఒక అంతరిక్ష పరిశోధన సంస్థను కూడా జెఫ్ బెజోస్ ప్రారంభించడం అనేది జరిగిందండి. ఇది మనకి Bloomberg billionaires index two thousand twenty two సంబంధించినటువంటి సమాచారం అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మేఘదూత్ మిషన్స్ అండి. సో ఈ మేఘదూత్ మిషన్స్ అనేది దే ఎందుకు ఉపయోగపడతాయంటే ఒక నీటిగా స్వచ్ఛమైన నీటిని అందించే విషయంలో, అంటే it is a ఒక ఒక సంబంధించినటువంటి ఒక ఇన్వెన్షన్ అండి. ఏంటంటే అట్మాస్ఫిరిక్ వాటర్ జనరేటర్ అని చెప్పేసి అంటాం. అంటే ఈ ఒక ఏడబ్ల్యూజీ అనే విధానం ద్వారా స్వచ్ఛమైన నీటిని అందించిన ఒక మిషన్ అనమాట. ఇది రైల్వే స్టేషన్లో అమర్స్తున్నారు. ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వే జోన్లో కూడా దీన్ని అమర్చారు. అయితే ఇది మేఘదూత్ మిషన్స్ని ఇటీవల కాలంలో ముంబై ప్రాంతంలో, ముంబై రైల్వే స్టేషన్లో వివిధ సంబంధించిన ఒక ఆరు రైల్వే స్టేషన్లో ముంబై పరిధిలో ఉన్నటువంటి ఒక ఆరు రైల్వే స్టేషన్లలో ఈ మేఘదూత్ మిషన్స్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఇది ఏ పద్ధతి ద్వారా పనిచేస్తాయంటే ఏడబ్ల్యూజీ అంటాం, అంటే అట్మాస్ఫిరిక్ వాటర్ జనరేటర్గా ఒక స్వచ్ఛమైన నీటిని అందిస్తాయి అన్నమాట. మే కాబట్టి ఇక్కడ మేఘదూత్ మిషన్స్ అనేది దేనికి సంబంధించిందంటే నీ ఒక నీటిని, స్వచ్ఛమైన నీటిని అందించే ఒక మిషన్స్. మరో అంశం ఏంటంటే ఇది ఏ శాఖ పరిధిలోకి వస్తుందంటే కేంద్ర రైల్వే శాఖ దీన్ని అమరుస్తుంది రైల్వే స్టేషన్లో. సో మరి ప్రజెంట్ అయితే కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారైతే అశ్విని వైష్ణవ్ అనేవారు ప్రజెంట్ అయితే కేంద్ర రైల్వే శాఖ మంత్రి and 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 I T telecommunication శాఖ మంత్రి కూడా పనిచేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కేంద్ర రైల్వే బోర్డు చైర్మన్గా అయితే వినయ్ కుమార్ త్రిపాఠి పనిచేస్తున్నారు. మరో అంశం ఫ్రెండ్స్, ఇక్కడ మేఘదూత్ అనే ఒక మిషన్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆపరేషన్ మేఘదూత్ అనే ఒక కార్యక్రమం కూడా ఉంటుంది. సో ఈ ఆపరేషన్ మేఘదూత్ అనే కార్యక్రమం అయితే మనకి ఆపరేషన్ మేఘదూత్ అని చెప్పేసి అంటాం. ఆపరేషన్ మేఘదూత్ అనే కార్యక్రమం అయితే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగింది. ఏదైతే సియాచిన్ అనే ఒక ప్రాంతం ఉందో, ప్రపంచంలో అత్యంత ఒక ఎత్తైన ప్రదేశంలో యుద్ధక్షేత్రం ఏదైతే ఉందో అంటే అది మన భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి సియాచిన్ యుద్ధక్షేత్రం. ఈ సియాచిన్ యుద్ధక్షేత్రం వాళ్ళు ఒక యుద్ధక్షేత్రాన్ని ఒక వేరే వాళ్ళు ఆక్యుపై చేసినప్పుడు సో మళ్ళీ మనం తిరిగి స్వాధీనం చేసుకోవడానికి మన భారత ఒక ప్రభుత్వం లేదా భారత సైన్యం చేపట్టినటువంటి ఒక చర్యనే ఆపరేషన్ మేఘదూత్ అండి. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి మోస్ట్ వాల్యూడ్ ఫర్మ్స్ అంటే ఏంటంటే according to the market capitalization ప్రకారం భారతదేశంలో సో ఎక్కువగా విలువైనటువంటి ఒక మార్కెట్ మూలధనం ఉన్నటువంటి కంపెనీలు ఏంది అని చెప్పేసి ఒక మోస్ట్ వాల్యూడ్ ఫర్మ్స్ అనే పేరుతో ఒక నివేదిక విడుదల చేయడం జరిగింది. సో మరి ఇది ఏంటంటే మనకి ఇక్కడ వివిధ మార్కెటింగ్ సోర్సెస్ నుండి వచ్చినటువంటి పత్రికల్లో వచ్చినటువంటి అంశాలండి. మన భారతదేశంలో ఎక్కువ మార్కెట్ విలువ, మార్కెట్ మూలధనం, మార్కెట్ క్యాపిటలైజేషన్ నుండి ఎక్కువ వాల్యూ ఉన్నటువంటి విలువైనటువంటి కంపెనీల జాబితాలో టాప్ టెన్లో ఏది ఉండేదంటే ఎల్ఐసి ఉండేది. ఈ టాప్ టెన్ నుండి ఎల్ఐసి బయటకు వచ్చి పదకొండో స్థానంలో నిలవడం జరిగింది అనమాట. అది మనకు న్యూస్లో ఉంది. అంటే ఎల్ఐసి ఎప్పుడు కూడా టాప్ టెన్లో ఒకటిగా ఉండేది, Life Insurance Corporation of India. కానీ ఈసారి ఈ మన భారతదేశంలో ఈ యొక్క సెప్టెంబర్ ఫస్ట్ రోజు ప్రకటించినటువంటి ఈ యొక్క ప్రపంచంలో అంటే మన భారతదేశంలో అత్యంత విలువైనటువంటి కంపెనీల జాబితాలో మార్కెట్ క్యాపిటలైజేషన్ ప్రకారం, మార్కెట్ మూలధనం ప్రకారం అయితే గతంలో పదిలోపు స్థానం ఉన్న ఎల్ఐసి ఇప్పుడు పదకొండో స్థానంకి చేరింది. ఇంపార్టెన్స్ అనమాట. ఇక మొదటి స్థానంలో నిలిచిందైతే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్, తర్వాత టీసీఎస్ సంస్థ, టాటా కన్సల్టెన్సీ సంస్థ, హెచ్డిఎఫ్సి బ్యాంక్, తర్వాత ఇన్ఫోసిస్ బ్యాంక్. అంటే ఇక్కడ ఏంటంటే సాఫ్ట్వేర్ సంస్థల్లో అయితే మనకి ఇక్కడ టీసీఎస్ మొదటి స్థానం అవుతుంది, ఇన్ఫోసిస్ రెండో స్థానం అవుతుంది. మొత్తం మీద అయితే రిలయన్స్ ఇండస్ట్రీస్ మొదటి స్థానం అవుతుంది. Hindustan Unilever Limited and I C I C I bank, బ్యాంకులలో చూసినట్టయితే H D F C bank, I C I C I bank, S B I. అంటే ప్రభుత్వ బ్యాంకులో ఎస్బీఐ మొదటి స్థానం ఉంది. తర్వాత హెచ్డిఎఫ్సి అండ్ బజాజ్ ఫైనాన్స్ సంస్థ అండ్ అదానీ ట్రాన్స్మిషన్. అంటే ఇక్కడ పదో స్థానాన్ని ఎవరు ఆక్రమించారంటే అది ఒక మార్కెట్ మూలధనంలో అదానీ ట్రాన్స్మిషన్ వాళ్ళు దాన్ని స్థానాన్ని చేయడం జరిగింది, ఆక్యుపై చేయడం అనేది జరిగిందండి. ఇది మనకు అత్యంత విలువైనటువంటి భారతీయ సంబంధించినటువంటి కంపెనీలు అండి. ఇవన్నీ కూడా మోస్ట్ వాల్యూడ్ ఇండియన్ ఫర్మ్స్గా మనం చెప్పొచ్చు అండి. మనకి ఇక్కడ ఇంపార్టెన్స్ ఏంటంటే ఎల్ఐసి పదో స్థానంలో గతంలో ఉండేది, ప్రజెంట్ అయితే మనకి ఇది పదకొండో స్థానంలో ఉంది. భారతదేశంలో ఎక్కువగా మార్కెట్ మూలధనం ఉన్నటువంటి ఒక కంపెనీల జాబితాలో ఎల్ఐసి పదకొండవ స్థానంలో నిలిచిందండి. ఓకేనా, నెక్స్ట్ పాయింట్ చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి నాగేష్ సింగ్ అండి. వీరు నాగేష్ సింగ్ ఒక మన భారత కేంద్ర విదేశీ వ్యవహారాల ఒక శాఖలో సో వారి ఒక వాళ్ళు ఐఎఫ్ఎస్ ఆఫీసర్గా వారు పనిచేస్తున్నారు, ఒక సెక్రటరీగా పనిచేస్తున్నారు వీరు. మరి నేషనల్ నాగేష్ సింగ్ వీరు థాయిలాండ్లో థాయిలాండ్కి మన భారత రాయబారిగా నియమితులు కావడం జరిగిందండి. ప్రజెంట్ అయితే థాయిలాండ్లో సుచిత్ర దురై సో మన భారత రాయబారిగా పనిచేస్తున్నారు. అయితే మరి ఇటీవల కాలంలో మరి ఈ సుచిత్ర దురై స్థానంలో థాయిలాండ్కి నూతన మన భారత రాయబారిగా అక్కడ భారత రాయబారిగా థాయిలాండ్లో భారత రాయబారిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే ఇప్పుడు ఒక నగేష్ సింగ్ నియమితులు కావడం జరిగింది. ఇటీవల థాయిలాండ్లో కొంచెం రా ఒక రాజకీయ సంక్షోభం నెలకొంది. ఆ థాయిలాండ్ రాజ్యాంగ సభ ఏదైతే ఉందో ఒక రాజ్యాంగ కోర్టు, ఆ కాన్స్టిట్యూషనల్ కోర్టు ఆ థాయిలాండ్ ప్రధానమంత్రి అయినటువంటి ప్రయుత్ చాన్ ఓచిని ఓచాని ప్రయుత్ చాన్ ఓచాని సస్పెండ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఆ నేపథ్యం మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇటీవల కాలంలో ఆ ప్రయుత్ చాన్ ఓచాను ఏ దేశ రాజ్యాంగ కోర్టు ప్రయుత్ చాన్ ఓచాని ప్రయుత్ చాను ప్రయుత్ చాను ప్రయుత్ చాను ఓచాను ఏ దేశ రాజ్యాంగ కోర్టు ఒక అతన్ని సస్పెండ్ చేసింది ఆ పదవి నుండి అన్నప్పుడు థాయ్ ఒక ఏ దేశం అంటే థాయిలాండ్ రాజ్యాంగ సభ అట్లా రాజ్యాంగ కోర్టు అట్లా చేయడం అనేది జరిగింది. పదవిని కోల్పోయాడు థాయిలాండ్ ప్రధాన పదవిని ఎవరంటే ప్రయుత్ చాను ఓచా. థాయిలాండ్ పాత పేరు వచ్చేసి సయాం అంటాం మన థాయిలాండ్ పాత పేరు వచ్చేసి సయాం. అండ్ థాయిలాండ్ యొక్క మారు పేరు నిక్నేమ్స్ ఉంటే జియోగ్రఫికల్గా వాటికి సంబంధించినటువంటి తెల్ల ఏనుగుల దేశం అని అంటాం. థాయిలాండ్ యొక్క రాజధాని బ్యాంకాక్ అండి. అండ్ థాయిలాండ్ యొక్క కరెన్సీ వచ్చేసి ఒక నా బాత్. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి టాప్ టెక్ హబ్స్ అని చెప్పేసి అంటే బా ప్రపంచంలో అంటే ఏసియా పసిఫిక్ రీజియన్లో ఆసియా పసిఫిక్ ఏసియా పసిఫిక్ రీజియన్లో ఏసియా పసిఫిక్ రీజియన్లో సో ఈ ప్రాంతంలో టాప్ టెక్నాలజికల్ సంబంధించినటువంటి హబ్స్ ఏమున్నాయి అంటే టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందినవి ఏది అంటే IT పరంగా పర్టికులర్ చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పరంగా డెవలప్ అయిన ఏమున్నాయని చెప్పేసి సిఎన్డబ్ల్యూ అనే సంస్థలు అంటే సి అంటే ఇక్కడ కుష్మన్ అండ్ వేక్ఫీల్డ్ అనే సంస్థలు సంయుక్తంగా ఒక రిపోర్ట్ని ఇచ్చాయన్నమాట. ఇందులో అయితే టాప్ ఫైవ్లో ఉన్నవి చూసినట్లయితే ఆసియా ఖండంలో మరి ఇక్కడ చూసినట్లయితే బీజింగ్ అంటే చైనా రాజధాని బీజింగ్ మొదటి స్థానం ఉండగా రెండో స్థానంలో బెంగళూరు అండ్ మూడో స్థానంలో చెన్నై, హైదరాబాద్ నాలుగో స్థానం, సో ఐదు ఐదు ఢిల్లీ ఐదో స్థానంలో ఉండడం అనేది కావడం జరిగిందనమాట. ఒక ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి. ఎందుకోసం అంటే ఏసియా పసిఫిక్ రీజన్లో ఒక టాప్ టెక్నాలజీ హబ్స్గా ఈరోజు బీజింగ్ తర్వాత మిగతా ఉన్న నగరాలు నాలుగు కూడా మన భారతదేశం చెందిన నగరాలు ఉండడం అనేది మన భారతదేశంలో ఐటీకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది, ఎంత డెవలప్ అవుతుంది, టెక్నాలజీ పరంగా ఎలా ముందుకెళ్తుంది, ఒక హబ్స్గా ఎలా మారిపోతుందని చెప్పేసి మనం ఈ సందర్భంగా సో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఆల్ ఇండియా రైల్వే ఛాంపియన్షిప్ అనేది జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో జరిగిందండి. మనకి ఇక్కడ రైల్వే ఛాంపియన్షిప్స్ అంటే ఇక్కడ సంబంధించిన వివిధ రకాలైనటువంటి పోటీలు, అథ్లెటిక్స్ సంబంధించినటువంటి అథ్లెటిక్స్ సంబంధించి పాల్గొనేటువంటి ఒక మీట్ ఒక మీట్గా చెప్పొచ్చు అనమాట. All India railway championship meet అంటే ఇక్కడ ఒక పోటీ పడే ఒక సంబంధించినటువంటి టోర్నమెంట్స్ అనమాట. ఇందులో అస్సాంకు చెందినటువంటి క్రీడాకారుడు, సో మరి రైల్వేలో రైల్వేకి సంబంధించిన క్రీడాకారుడు ఆమ్లాన్ బోర్గోహేన్ వంద మీటర్ల ఒక సంబంధించిన పరుగు పందెంలో జాతీయ రికార్డు నెలకొల్పడం జరిగింది. గతంలో అయితే అమియా కుమార్ మాలిక్ పది పాయింట్ రెండు ఆరు సెకండ్లలో వంద మీటర్ల పరుగు పందాన్ని పూర్తి చేసి జాతీయ రికార్డు సాధిస్తే, సో ఈ అస్సాం రాష్ట్రానికి చెందినటువంటి ఒక నా ఆమ్లాన్ బోర్గోహెన్ వంద మీటర్ల పరుగు పందాన్ని రాయ్బరేలీలో జరిగినటువంటి ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో జరిగినటువంటి ఆల్ ఇండి ఆల్ ఇండియా రైల్వే ఛాంపియన్షిప్లో పది పాయింట్ రెండు ఐదు సెకండ్లతో వంద మీటర్ల పరుగు పరుగు పందాన్ని పూర్తి చేసి జాతీయ రికార్డును సమకూర్చడం జరిగింది. ఆల్రెడీ ఇతని పైన రెండు వందల మీటర్ల పరుగు పందెంలో అత్యంత వేగంగా పరిగెత్తినటువంటి రికార్డు ఒక అమ్లాన్ బోర్గోహెన్ది. ఇప్పుడు వంద మీటర్లు కూడా అతని పైన ఉందన్నమాట. అంటే ఒక సెకండ్ తేడా అయినా కూడా ఇక్కడ మనకంటే ఒక సెకండ్ కూడా కాదు, జీరో పాయింట్ జీరో వన్ సెకండ్ల కన్నా ముందు అమియా కుమార్ మాలిక్ కన్నా ముందు ఈ రికార్డు సాధించడం జరిగింది. కాబట్టి టెన్ పాయింట్ టూ ఫైవ్ సెకండ్స్లోనే ఆ రికార్డ్ అనేది సొంతమైంది. ఎవరిది? అమ్లన్ బోర్గోహెన్. కాబట్టి మనకు వార్త ఈ యొక్క స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్స్ పైన ఎగ్జామ్లు అడుగుతున్నాడు. మన రీసెంట్ జరిగిన కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా, మన తెలంగాణ ఎగ్జామ్లో కూడా నవనీత్ కౌర్ సో ఏ క్రీడకు చెందినవారు అని చెప్పేసి అనడం జరిగింది. ఏదైనా హాకీ క్రీడకు చెందినవారు. ఇలాంటి క్వశ్చన్స్ మనం చూస్తున్నాం కాబట్టి అమ్లన్ బోర్గోహెన్ ఏ క్రీడకు చెందినవారు అంటే అథ్లెటిక్, అమియా కుమార్ మాలిక్ అథ్లెటిక్, వీళ్ళిద్దరు కూడా పరుగు పందెం. అమ్లన్ బోర్గోహెన్ ఉంటారు అండ్ లవ్లీనా బోర్గోహెన్ కూడా ఉంటారు. లవ్లీనా బోర్గోహెన్, సో లవ్లీనా బోర్గోహెన్ అంటే ఒలింపిక్ పతక విజేత, అస్సాం క్రీడాకారిణి. వీరు బాక్సింగ్ క్రీడాకారిణి, వీరు కాంస్య పథకం సాధించారు రెండు వేల ఇరవై ఒకటి టోక్యో ఒలింపిక్స్లో. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాలండి క్రీడాకారులు. లవ్లీనా బోర్గోహెన్ అంటే లవ్లీనా బోర్గోహెన్ అంటే బాక్సింగ్ క్రీడాకారిణి, అమ్లాన్ బోర్గోహెన్ అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ వీరు పరుగు పందెం అండ్ నెక్స్ట్ ఇక్కడ అథ్లెటిక్ క్రీడా క్రీడకు చెందినవారు. సో ఇవన్నీ మనకి సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండులో ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.